ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు త్వరలోనే ఉచిత ప్రయాణం కల్పిస్తామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. అంతకుముందే ఆర్టీసీ బస్సుల కండిషన్ మెరుగుపరచాలని, బస్టాండ్లలోని సమస్యల్ని పరిష్కరించాలని ఆ దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. గత ప్రభుత్వం అమలు చేసిన అడ్డగోలు విధానాలతో ఆర్టీసీ ఉద్యోగులు, ప్రయాణికులు కష్టాలు పడ్డారని, వీటన్నింటినీ పరిష్కరిస్తామని తెలిపారు. ఆర్టీసీలో అక్రమ సస్పెన్షన్లు, వేధింపుల మాటే వినిపించకూడదని అధికారులకు స్పష్టం చేశారు. ప్రయాణికులకు సురక్షిత ప్రయాణాన్ని అందించే అన్ని చర్యలు తీసుకుంటామంటున్న మంత్రి రాంప్రసాద్ రెడ్డితో ముఖాముఖి.
రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రాంప్రసాద్ రెడ్డి గారు ప్రయాణికులు అలాగే ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టారు. తొలిసారిగా పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ వచ్చి అక్కడ ప్రయాణికులందరూ కూడా అందుతున్న సదుపాయాలపై ఆరా తీశారు. అదేవిధంగా ఉద్యోగులతో సమావేశమై కూడా వారికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాల్సిన అంశాలపై కూడా చర్చించడం జరిగింది. ప్రస్తుతం మనతో గారు మంత్రి గారు రాంప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగి వారికి దృష్టికి వచ్చిన సమస్యలు ఏంటి, వారి పరిష్కారానికి ఏం చేస్తారనే విషయాన్ని మనం తెలుసుకుందాం. సార్,
కార్మికులైతేనేం ప్రయాణికులైతేనేం రెండు కన్ను లాంటి వారు కాబట్టి మీరంతా సంతోషంగా ఉండండి. తప్పకుండా మంచి రోజులు మన ముందున్నాయి. మీ అందరికీ తెలుసు, ఎన్నో కష్టాల్లో ఉన్న సంస్థలను చేయిచ్చి ఆదరించిన ఘనత ఎవరికైనా ఉందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారికి. తప్పకుండా వచ్చే 5 సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీని ఒక గాడిన పెట్టే ఉద్దేశంతో ఈరోజు మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది. అందుకు నేను ఒకటే చెప్తున్నా, సమయం ఇంకా 5 సంవత్సరాలు ఉంది కాబట్టి సుదీర్ఘంగా చర్చిద్దాం. కార్మికుల సమస్యలు ఏమున్నాయి, అలాగే ప్రయాణికులకు నాణ్యమైన సేవలు అందించే దానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలా, అలాగే మీ తోడ్పాటు ఏ విధంగా ఉండాలా, మీ యొక్క రక్షణ, ఇవన్నీ ఒక దగ్గర చేర్చుకొని రాబోయే కాలంలో మనం Mundhadugu వేయాలి. మన లక్ష్యం ఒకటే, యాక్సిడెంట్లు లేని విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకోవాలి. అలాగే మన సంస్థ మనుగడ కూడా మనకు ముఖ్యం కాబట్టి దీన్ని కాపాడుకునే విధంగా మన అందరం ముందుకు పోవాలి.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ ఇచ్చారు. ఈ హామీని ఎప్పటి నుంచి ఎలా అమలు చేస్తున్నారు? దీనికి సంబంధించి కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
మేము ముందు చెప్పిన విధంగానే అతి త్వరలో మేబీ 15-20 రోజులు, నెల కావచ్చు, మహిళామూర్తులందరికీ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. ఏదో ఆడంబరంగా ప్రారంభించి రాబోయే కాలంలో సమస్యలను సమీక్షించుకోకుండా ప్రారంభించే ముందే ఏమైనా లొసుకులు లోటుపాట్లుంటే సరిదిద్దుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టేదానికి ఈ ప్రభుత్వము ఏపీఎస్ఆర్టీసీ సిద్ధంగా ఉంది. దానికోసం మన పక్క రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటకలో కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ మహిళామూర్తులకు ఇస్తున్నారు కాబట్టి మేము కార్యాచరణగా ఆ రెండు రాష్ట్రాల్లో ఏమైనా పొరపాట్లు పైపొచ్చులుంటే అవన్నీ అక్కడ కూడా పర్యటించి మా టీం అంతా అవన్నీ ఒక దగ్గరికి చేర్చుకొని మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసే రోజుకు 100% ట్రాన్స్పరెన్సీతో వచ్చే 5 సంవత్సరాలు మహిళా తల్లులందరికీ ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
రాష్ట్రంలో మొత్తం 3500 డొక్కు బస్సులు తిరుగుతున్నాయి. కొత్త బస్సులు ఏవి ప్రవేశపెట్టిన పరిస్థితి ఉంది. సో ఉచిత ప్రయాణం అమలు చేస్తే ప్రయాణికులు కూడా ఇబ్బంది పడే కొత్త బస్సులు ప్రవేశపెట్టి వాళ్ళ సదుపాయాల పరంగా మెరుగుపరిచే చర్యలు ఏమైనా తీసుకుంటారు?
తప్పకుండా అండి. ప్రయాణికుని గమ్యస్థానం చేర్చాలంటే అన్నిటికంటే ముఖ్యమైనది బస్సులో ఉన్న దాని కండిషన్ ముఖ్యం. మీరు చెప్పినట్టు గత 5 సంవత్సరాల నుంచి ముందున్న ప్రభుత్వం ఒక బస్సును కూడా కొనిన పాపాన్ని పోలా. అలాగని ఉన్న బస్సులు కూడా రిపేర్ చేయించలేని దుస్థితిలో ఆ ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు దాన్ని ఒక టాస్క్గా తీసుకుంటున్నాం కొత్త ప్రభుత్వం. ఎక్కడైతే ఫిట్నెస్ లేని ఆర్టీసీ బస్సులు ఉంటే ప్రయాణికుని సురక్షతే మాకు ముఖ్యం కాబట్టి ఆ బస్సులను నిలిపేసే విధంగా చర్యలు తీసుకుంటాం. అలాగని ఉన్న బస్సులతో తిప్పి ప్రయాణికులకు కష్టపెట్టడం మాకు ఇష్టం లేదు. రాబోయే కాలంలో కొత్త బస్సులను రోడ్డుపైకి తెచ్చే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఏపీఎస్ఆర్టీసీని ప్రొటెక్ట్ చేసుకోవడమే ఈ మినిస్ట్రీ యొక్క లక్ష్యం.
రాష్ట్ర వ్యాప్తంగా బస్టాండ్లు చూస్తే సరైన సదుపాయాలు లేని పరిస్థితి ఉంది. సో భద్రత పరంగా కానీ సదుపాయాల పరంగా కానీ ప్రయాణికుల కోసం ఎట్లా డెవలప్ చేయబోతున్నారు?
నేను ప్రయాణికులకు ఒకటే విన్నవించుకుంటున్నా, ఎందుకంటే తూతూ మంత్ర సంస్థ అయితే కాదు ఏపీఎస్ఆర్టీసీ. వందలాది కాదు, వేలాది కాదు, లక్షలాది మంది భవిష్యత్తు సేఫ్టీ ఏపీఎస్ఆర్టీసీ మీద ఉంది కాబట్టి ఏ విధమైన చర్యలు తీసుకుంటే ప్రయాణికుని యొక్క భద్రత ఉంటుందో దాంట్లో 1% కూడా కాంప్రమైజ్ అయ్యేదానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఎవరైనా ప్రయాణికుని యొక్క సేఫ్టీని విఘాతం కల్పిస్తే గానీ మేము ఉపేక్షించాం. బస్టాండ్లలోనైతేనేం, ఆర్టీసీ సంబంధించిన ఆస్తుల విషయానికైతేనేం, కార్మికుల విషయానికైతేనేం ప్రతి ఒక్క విషయంలో చిత్తశుద్ధిగా పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ప్రభుత్వంలో విలీనం చేశారు ఆర్టీసీ కార్మికులను, అయితే సమస్యలను పరిష్కరించని పరిస్థితి ఉంది. దీనివల్ల ఉచిత హెల్త్ స్కీమ్ను కూడా తీసేశారు. అదేవిధంగా పలు సదుపాయాలు ఉన్న సదుపాయాలను కూడా తీసేసిన పరిస్థితి ఉంది. సో వీటి విషయంలో ఉద్యోగుల సమస్యల పరిష్కార విషయంలో మీరు ఎలాంటి చొరవ తీసుకుంటారు?
ఆర్టీసీకి 2 కళ్ళు, కార్మికుడు అలాగే ప్రయాణికుడు. ప్రయాణికుడు సేఫ్టీగా గమ్యస్థానం చేరాలంటే కార్మికుని యొక్క సహాయం కావాలా లేదా మీ అందరికీ తెలుసు. కార్మికుని యొక్క కంట్లో నీళ్ళు వస్తే ఈ సంస్థ మనుగడ అనేది ఉండదు. ఎందుకంటే లక్షలాది మంది ప్రయాణికులందరినీ గమ్యస్థానానికి చేరుస్తూ ఉండేదానికి మూల స్తంభము కార్మికుడే కాబట్టి ఆ కార్మికుల యొక్క సమస్యలను గత ప్రభుత్వాలు లాగా ఏదో ఓట్ల కోసమో లాభాల కోసమో బూచి చెప్పే పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదు. కార్మికుల యొక్క సమస్య చిత్తశుద్ధిగా తీర్చే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. అలాగే ప్రభుత్వంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీని విలీనం చేయడం జరిగింది. ఆయన చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ఈరోజు ఏపీఎస్ఆర్టీసీలో జీతాలు ఇస్తుంది ఎవరో మీకు తెలుసు. కార్మికులకు వ్యవస్థకు జీతాలు ఇస్తూ ఉండేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం.
వీళ్ళంతా పని చేస్తూ ఉండేది ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ తరపున, ఏపీఎస్ఆర్టీ తరపున. మా ప్రభుత్వ లక్ష్యం ఒకటే, ఏదైనా పారదర్శకంగా పని చేయాలంటే, సంతోషంగా పని చేయాలంటే ఒక గొడుగు కిందికే రావాలి. అందుకు నేను ఒక్కటే చెప్తున్నా, అతి త్వరలో, ఎన్ని రోజులైనా కానీ అతి త్వరలో ఏపీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో 100% విలీనం చేసే చర్యలు ఈ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి తీసుకునే దానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నా.
సార్, ఉన్నతాధికారులతో కూడా సమావేశమయ్యారు. ఈ సుపరిపాలన అందించే విషయంలో, అవినీతి రహితంగా మంచి పాలన అందించే విషయంలో మీరు ఎలాంటి నిర్దేశం చేశారో, వాళ్ళు ఎలా ఉండాలని కోరుకుంటారు మీరు?
వ్యక్తిగతంగా నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు పాలిచ్చే ఆవును రక్తం వచ్చే వరకు పిండడం భావ్యం కాదు. కష్టాల్లో నష్టాల్లో ఉండే ఏపీఎస్ఆర్టీసీని రక్షించుకోవడం ఒక మంత్రిగా, ఒక పౌరునిగా నా లక్ష్యం. కాబట్టి రాబోయే కాలంలో కూడా ఏపీఎస్ఆర్టీసీలో ఉన్నతాధికారుల నుంచి కింద స్థాయి వరకు ఏ విధమైన లంచగొండితనము లేకుండా కార్మికులు, అధికారుల యొక్క భద్రత, అలాగే వాళ్ళ కుటుంబాల యొక్క సంక్షేమము యాజమాన్యానికైతేనేం ఈ ప్రభుత్వానికైతేనేం ముందున్న పెద్ద లక్ష్యం. కాబట్టి ఆ లక్ష్యాన్ని 100% చిత్తశుద్ధిగా పనిచేసేదానికి ముందుకు మేము నడుస్తాం.
మొత్తంగా చూస్తే ప్రభుత్వం హామీ ఇచ్చినట్టుగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అతి త్వరలోనే అమలు చేసేందుకు తగిన చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా ఉద్యోగులందరూ కూడా అవినీతి రహితంగా పారదర్శకంగా పాలన అందిస్తూ అందరికీ సహాయం అందించేలా తగిన విధంగా తాను చర్యలు తీసుకుంటామని చెప్పేసి మంత్రి రాంప్రసాద్ రెడ్డి చెబుతున్నారు.
మీకు.
కెమెరామెన్ శ్రీమన్నారాయణతో కలిసి వెంకటరమణ, విజయవాడ నుంచి.